మరి సుపరిపాలనలో తొలడుగు అనే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు స్టార్ట్ చేయమంటం జరిగింది. దాంట్లో భాగంగా మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న ముమ్మిడివరం మండలంలో అనాథవరం గ్రామంలో ప్రారంభం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎలక్షన్స్ ముందు మనందరం కూడా బాబు గ్యారంటీ, సూపర్ 6 పథకాలన్నీ కూడా ఇంటింటికి వెళ్ళి హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సంవత్సర కాలంలో మనం ఇచ్చిన హామీలన్నీ కూడా సుమారు 70% మరి ఫుల్ఫిల్ చేసి ఈరోజు మరి ప్రతి ఇంటిని కూడా తలుపు కొట్టడం జరుగుతుంది. ఆ ఇంటిలో ఉన్న సమస్యలు తెలుసుకోవాలి, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు వాళ్ళకి వివరించాలి, మరి ఫర్దర్గా ఇంకేమే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి అనే ఒక ప్రణాళిక రెడీ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆదేశాల మేరకు ఈరోజు మరి గ్రామాల్లోకి వెళ్ళటం, అందరూ కూడా చాలా ఇల్లుకి వెళ్ళాం, వారందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మరి ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నా కానీ మరి 70% పనులు పూర్తి చేయడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అది ఒక్క కూటమి ప్రభుత్వానికి చెందింది. ఎందుకంటే మోడీ గారి దగ్గర నుంచి కూడా సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనునిత్యం 24x7 ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి మరి పనిచేస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సర కాలం మరి బ్రహ్మాండంగా పరిపాలన అందించడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మా నియోజకవర్గంలో ఉన్న 10 క్లస్టర్లు కూడా ఈరోజు మరి స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి బూత్ ఇన్ఛార్జ్, ఏరియా ఇన్ఛార్జ్, గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి గ్రామంలోని ప్రతి బూత్లో కూడా మరి రోజుకి 30 ఇళ్ళు టార్గెట్ పెట్టుకుని మేము వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుని అదంతా కూడా మరి కంప్యూటర్ సిస్టంలో ఎక్కించి అది పార్టీ ఆఫీస్కి పంపడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు మరి ఏ ప్రభుత్వం కూడా చేయదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి తపనతో ఆయనకి మరి అనునిత్యం పనిచేస్తున్నారు. కాబట్టి ఆయన కనుసన్నల్లో మేము అందరం కూడా పనిచేసి ఈ ప్రజల వద్దకు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గత 5 సంవత్సరాలు విధ్వంసాన్ని పరిపాలన చూసి మళ్ళీ మనం భావితరాల భవిష్యత్తు నిలపాలని చెప్పి 164 సీట్లు నగ్గించి 93 స్ట్రైక్ రేటుతో ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరి ఏర్పడి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మరి ఎదురొచ్చి హారతులు ఇచ్చే పరిస్థితి మా నియోజకవర్గంలో ఉంది, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కాబట్టి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం మరి చాలా దుర్మార్గంగా అన్ని వ్యవస్థల్ని కూడా భ్రష్టు పట్టించారు. కాబట్టి మళ్ళీ అన్ని గాడిలో పెట్టి మరి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఒక పక్క మన రాష్ట్ర అభివృద్ధి గురించి, మన రాష్ట్రం గురించి మరి ఏదైతే 3 రాజధానులను జగన్మోహన్ రెడ్డి అన్నాడో దాన్ని మళ్ళీ ఒకే రాజధానిగా ఉండాలని చెప్పి మోడీ గారిని తీసుకొచ్చి 50,000 కోట్లు పెట్టుబడులు తెచ్చి అమరావతి రాజధాని ఒక అద్భుత రాజధానిగా చేయడానికి అహర్నిశలు కృషి చేస్తుంది మన ప్రభుత్వం. అదేవిధంగా గతంలో పోలవరం ప్రాజెక్టు కూడా మన టైంలో 70% పూర్తి చేస్తే కనీసం దాన్ని ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితుల్లో మళ్ళీ కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని 12,400 కోట్లు తెచ్చి మళ్ళీ పోలవరం ప్రాజెక్టును కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మరి భోగాపురం ఎయిర్పోర్ట్ గత 5 సంవత్సరాల్లో కనీసం ఒక ఇటుక కూడా పెట్టలేదు. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అది నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసుకుంటున్నాం. మరి అదే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మరి ప్రైవేటీకరణ చేస్తా అని చెప్పి గత ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయబోయే దాన్ని ఆఫ్ చేసి మరి ఈరోజు దానికి కూడా పెట్టుబడులు తెచ్చి దాన్ని ఫస్ట్ టైం లాభాల్లో తీసుకొచ్చింది మన ఎన్డీఏ ప్రభుత్వం. అనేక కార్యక్రమాలు, అనేక ఇండస్ట్రీస్ని కూడా తీసుకొచ్చి ఇవాళ 10 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చి మన భావితరాల భవిష్యత్తు గురించి అనునిత్యం పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని చెప్పి ప్రతి ఇంటికి తలుపు కొట్టి మరి ఇవాళ సుపరిపాలనలో తొలడుగు అని చెప్పి వారి సమస్యలన్నీ కూడా తెలుసుకుంటున్నాం. మేము చేసిన 70% పనులన్నీ కూడా వారికి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వారిని మెప్పించి మేము అందరూ కూడా తిరగడం జరుగుతుంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు మా నియోజకవర్గ ప్రజలందరూ అని చెప్పి ఈ సభాముఖంగా ఈ చాలా మంచి కార్యక్రమం. మన నియోజకవర్గ మన నాయకులు, ముఖ్య నాయకులు, అదేవిధంగా మన బూత్ క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్కరిని తలుపుకొట్టుగా మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పి ముందుకెళ్ళడానికి మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి దీనికి మా నియోజకవర్గ నాయకులు అందరూ కూడా సహకరిస్తున్నారు. చాలా సంతోషంగా నడుస్తుంది మా కార్యక్రమం.